విరిగిన విద్యుత్ స్తంభం మార్చాలి. రోడ్డు పక్కనే ఆరు నెలలుగా విరిగిన విద్యుత్ స్తంభం ఉందని, దాంతో ప్రమాదం పొంచి ఉందని విద్యుత్ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని శుక్రవారం యువజన నాయకుడు సంపతి ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక రైతులు, వాహనదారులు శుక్రవారం విరిగిన విద్యుత్ స్తంభం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గన్నేరువరం మండలంలోని మైలారం కాసింపేట క్రాసింగ్ నుండి కాసింపేట మానసాదేవి ఆలయానికి వెళ్లే దారిలో విద్యుత్ స్తంభం కూలేందుకు సిద్ధంగా ఉందని, నిత్యం రద్దీగా ఉండే ఈ రహదారిలో ఇలా విరిగిపోయి ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ శాఖ అధికారులు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. గాలి వీస్తే ఎప్పుడు కూలుతుందోనని పాదచారులు, వాహనదారులు, స్థానిక రైతులు భయపడుతున్నారని అన్నారు. ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులని ప్రశ్నిస్తున్నారు. పొలం బాట కార్యక్రమంలో సమస్యలను పరిష్కరిస్తున్నామని చెప్పుడే తప్ప విద్యుత్ సమస్యలను పరిష్కరించడం లేదని పలువురు రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా విద్యుత్ ఉన్నత శాఖ అధికారులు స్పందించి విరిగిన విద్యుత్ స్తంభాన్ని తొలగించి కొత్త స్తంభాన్ని వేయాలని డిమాండ్ చేస్తున్నారు.
నిత్యం వేలాది బండ్లు పోతూనే ఉంటాయి, కార్లు పోతాయి, జనాలు పోతారు, బస్సులు పోతాయి. దానికి ఎవరు బాధ్యులు? ఇది మెయిన్ రోడ్ పాయింటే ఉన్నది, ఇటు చేనులో ఉన్నది, ఇటు మెయిన్ రోడ్ పాయింట్ ఇరిగితే మాత్రం నడి రోడ్డు మీద పడుతుంది. విద్యుత్ శాఖపై వెంటనే చర్య తీసుకోవాలి ఇక్కడ అధికారులపై, జిల్లా అధికారులు.